Bull chasing or Yeah, that is like కాంతారాలో ఉంది, జల్లికట్టులో కూడా కొంచెం అలాగా అనిపిస్తుంది.
Kambala.
సో వాజ్ that ఇంటెన్షనల్గా తీసిన?
సార్, అంటే ఈ కథ కాంతార కింద ముందనే రాశారు sir. It was written about 4-5 years ago from the Simple Suni గారు రాశారు.
రైట్.
మేము ఇది విని వర్క్ స్టార్ట్ చేసి 3.5 ఇయర్స్ అయింది. So it is before Kantara Part One ఉంది. కాంతారాలో ఒక one type of Kambala చూపించారు. మేము ఇప్పుడు another four five types of Kambala ఉంది, అదన్నీ చూపించాం సినిమాలో. So that is one aspect, sir.
Right.
Kambala అది బుల్ రేస్ ఏముందో అది వన్ ఆస్పెక్ట్ అంతే. There's much more than that in గత వైభవం మూవీలో. There's more emotions and variations ఉన్నాయి. That is one part అంతే.
ఆ తో ఈ క్యారెక్టర్, దుష్యంత్ క్యారెక్టర్ చాలా కనెక్టెడ్గా ఉంది. సో డెఫినెట్లీ అది లేదంటే స్టోరీ కూడా it's not going forward. So we not used it just because కాంతారాలో అది బాగా వచ్చింది and we had to inculcate, అట్లా లేదు.
Yeah.
లేదు.
స్టోరీలో ఇతని character, he is into that bull racing, so his character itself is that.